కొంచెం ఉండండమ్మా, ఇటు కొంచెం ఉండండి.
చాలు సమయం ఉన్నది. లైన్ తెలుగునా అన్నా కొనసాగుతున్నాయి. ఆ యొక్క రైతు బిడ్డను సన్మానిస్తున్నారు. ఒకసారి గట్టిగా చెప్పలేదన్నా, మరి గట్టిగా చెప్పట్లు, అందరూ కూడా గట్టిగా చెప్పట్లు.
ఎవరు?
ఎంవీఎస్ఆర్ బుల్స్ గౌరవ పెద్దలు తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
నరసింహారెడ్డి గారికి పేరు పేరున మా ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఇక్కడికి
చప్పట్లు గట్టిగా చప్పట్లు మరి విజయ్ సోదరు గట్టిగా
గౌరవనీయులు
గట్టిగా చప్పట్లు మరి గట్టిగా చప్పట్లు.
గౌరవనీయులు కృష్ణ చైతన్య రెడ్డి గారికి
కడ్డీలు ఆపక ఈ పక్క నిలబడి పైన లైటింగ్ కడ్డీ త్వరగా లైట్లు ఏడు రెండు ఆరు రెండు లైట్లు ఉన్న త్వరగా లేచి చీకటి పడుతుంది. అయినటువంటి పుట్టా నరసింహారెడ్డి గారికి
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి. గౌరవనీయులు కార్యక్రమానికి విచ్చేసి
దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి జత కడప జిల్లా వారి జత బయలుదేరాలి. ఆహా కేక్క కేక్క ఆహా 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 కేక్క కేక్క.
ఈరోజు మాచిరెడ్డిపల్లె గ్రామంలో గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాల్లో మాఘ పౌర్ణమి రోజున పాల్గొన పౌర్ణమి సారీ పాల్గొన పౌర్ణమి రోజున ఆఖరి రోజు ఉంటుంది. ఆ రోజు పూర్ణాహుతి, అలాగే కళ్యాణము, ధ్వజ అవరోహణ ఇవన్నీ కూడా ఉంటాయి. దాంట్లో భాగంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా అన్నీ కూడా ఏర్పాటు చేస్తుంటాం గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా. రంగస్థల పద్యాలు అయితేనేమి, చెక్క భజనలు అయితేనేమి, హరిభజనలు అయితేనేమి, బల్లెంగుండు అయితేనేమి, ట్రాక్టర్లు రివర్స్ అయితేనేమి, ఎద్దులు కానీ కోలాటాలు కానీ ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో పాతగా ఉండే కార్యక్రమాలన్నీ కూడా చేపిస్తూ ఉన్నాం గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా. దానికి అందరూ కూడా మా చుట్టూ ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చేసి వాలంటీర్లుగా బాగా పనిచేస్తారు. ఎక్కడ ఇక్కడ పోలీసులు కానీ ఇటు వాళ్ళు ఎవరు ఎప్పుడు కనపడరు. ఇక్కడ ఏంటి ఉండవు, పోలీసులు అవసరం లేదు. అలాగే ఇక్కడ ఉండే గ్రామ ప్రజలే అన్నీ కూడా చూసుకుంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. సాయంత్రము ఎనిమిది గంటలకు దేవుని ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళా కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఇరవై సంవత్సరాలుగా చేస్తున్నాం. మాకు ఆ నరసింహస్వామి మా ఇంటి దేవుడు. ఆ నరసింహస్వామి దయ వల్ల మేమంతా రోజు రోజు కూడా బాగా ముందుకు పోతూ ఉన్నాం. అన్ని రకాలుగా కూడా ముందుకున్నాం. ఆ రోజుకు చిన్న దేవాలయం చిన్నదిగా కట్టుకున్నాం. మా దగ్గర ఈరోజు మంచి అన్ని రకాలుగా దేవాలయాన్ని, పెద్ద దేవాలయం కాకుండా దేవాలయానికి కావాల్సిన అన్ని వసతులు అన్నీ ఉన్నాయి. ఎవరైనా వచ్చినా బ్రాహ్మణులు కానీ మాకు ఇంత చక్కగా చేసే దేవాలయం మాకు ఎక్కడా కనపడం లేదని కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు బ్రాహ్మణులు. మామూలుగా ఐదు రోజులు కూడా రోజు పది పన్నెండు మంది బ్రాహ్మణులు కూర్చొని అన్ని రకాల వ్రతాలు పూజలు కూడా చేస్తారు. ఇవన్నీ జరిగి మా ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎప్పుడో మేము పిల్లప్పుడు ఎప్పుడో గొడవలు ఉండేటి, ఇప్పుడు ఈ దేవాలయం కట్టిన తర్వాత మా ప్రాంతం నుంచి ఒక కేసు కూడా ఉండదేమో బహుశా. ఎక్కడన్నా ఎక్కడన్నా ఎప్పుడన్నా తప్పుడు కేసులు ఉంటాయి తప్ప చాలా వరకు కేసులు కూడా లేవు ఈ ప్రాంతంలో. మా చుట్టూ ఊర్లలో దేవరాజపల్లి పంచాయతీలో కానీ మా పంచాయతీలో కానీ ఇక్కడంతా కూడా ఏంటి ఉండవు. కాబట్టి అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరూ కూడా ఆనందంగా ఉన్నారు. అన్ని రకాల ప్రజలు ఇంకా దేవుని దయ వల్ల మా ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి కావాలని ఆ దేవుని కోరుకుంటూ ఉన్నాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అండతో దయతో ఆయన అనుగ్రహంతో ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం ఈ బ్రహ్మోత్సవాలు జరుపుతూ ఉన్నారు. ప్రతి సంవత్సరం జనాలు పెరుగుతున్న కొద్దీ ఈ మీ మీడియా మిత్రుల ద్వారా ఈ ఉత్సవాల గురించి అందరికీ తెలియజేస్తున్నారు కాబట్టి మీ అందరి సహకారంతో రోజు రోజుకి ఇంకా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సౌభాగ్యంతో వర్ధిల్లాలని పూజలు లోక కళ్యాణం కోసం చేసే పూజలే, ఇవన్నీ పర్సనల్గా చేసేవి కాదు. కాబట్టి చుట్టుపక్కల పల్లెలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. గ్రామీణ మనకు నాయన చెప్పినట్టు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ పాతకాలం అన్నీ మర్చిపోకూడదని చెప్పి ఇవన్నీ చేయడంతో పాటు రైతుల్ని ప్రోత్సహించే విధంగా సేద్య పెద్దులతో కూడా ఈసారి బండలాగడం పోవడం పెట్ట జరిగింది. రైతుల్ని ప్రోత్సహిస్తూ వాళ్ళ ఎద్దులు పూర్తి ట్రాక్టర్లనే కాకుండా వ్యవసాయ ఎద్దులు కూడా తీసుకుని పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇలాంటివన్నీ చేయడానికి ఆ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మాకు ఇంకా ఉండాలని, ఆయన తోడు నీడ మాకు ఉండాలని చెప్పి ఆ భగవంతుని మళ్ళీ ప్రార్థిస్తూ దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, చుట్టుపక్కల పల్లెల అందరికీ కూడా మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రెస్ అందరికీ మీ మీ వల్లే అందరికీ తెలుస్తుంది కాబట్టి మీకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ప్రెస్కు ప్రధానంగా.
Thank you.